మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టి నటించిన యాక్షన్ రివేంజ్ క్రైమ్ థ్రిల్లర్ ఘాటి ఓటీటీలోకి వచ్చేసింది. థియేటర్లలో విడుదలైన ఇరవై రోజులకే అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతోంది. గంజాయి స్మగ్లింగ్ నెట్వర్క్పై పోరాటమే కథాంశం. ఈ సినిమా వివరాలు ఇక్కడ తెలుసుకోండి. ఘాటి ఓటీటీ రిలీజ్. టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టి lead role play చేసిన latest action revenge crime thriller ఘాటి ఓటీటీలోకి వచ్చేసింది. సినిమా థియేటర్లలో రిలీజైన ఇరవై రోజులకే డిజిటల్ స్ట్రీమింగ్కు రావడం గమనార్హం. ఇవాళ డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చిన ఈ సినిమా ఏ ఓటీటీలో ఉందో ఓ లుక్కేయండి. అనుష్క శెట్టి, విక్రమ్ ప్రభు ప్రధాన పాత్రల్లో నటించిన యాక్షన్ రివేంజ్ క్రైమ్ థ్రిల్లర్ ఘాటి ఓటీటీలోకి వచ్చేసింది. ఈ సినిమా శుక్రవారం అమెజాన్ ప్రైమ్ వీడియోలోకి అడుగుపెట్టింది. ఈ పాపులర్ ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతోంది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో ఈ మూవీని చూడొచ్చు. ఘాటి సినిమాకు క్రిష్ జాగర్లముడి డైరెక్టర్. గంజాయి స్మగ్లింగ్ బ్యాక్ డ్రాప్లో వచ్చిన ఈ యాక్షన్ క్రైమ్ థ్రిల్లర్పై భారీ అంచనాలే నెలకొన్నాయి. కానీ థియేటర్లలో మాత్రం మూవీ డిజాస్టర్గా నిలిచింది. ఆడియన్స్ను ఏమాత్రం థియేటర్లకు రప్పించలేపోయింది. అట్టర్ ఫ్లాప్ అయింది. సెప్టెంబర్ ఐదున థియేటర్లలో రిలీజైన ఈ మూవీ ఇలా వచ్చి అలా వెళ్లిపోయింది. ఈ సినిమా దెబ్బకు అనుష్క శెట్టి కొన్ని రోజులు సోషల్ మీడియాకు దూరంగా ఉంటానని ప్రకటించింది. ఆంధ్ర, ఒడిశా సరిహద్దులోని కఠినమైన తూర్పు కనుమల నేపథ్యంలో సాగే గంజాయి స్మగ్లింగ్ నెట్వర్క్ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కింది ఘాటి. క్రూరమైన నాయుడు సోదరులు నడిపే ఈ అక్రమ వ్యాపారం, స్మగ్లింగ్ నెట్వర్క్లోకి బలవంతంగా ఇరుక్కున్న ఘాటీల జీవితాలను ఈ సినిమాలో చూపించారు. శీలవతి, దేశిరాజు తమ ప్రజలను ఈ దోపిడీ చక్రం నుండి విముక్తి చేయాలని కలలు కంటారు. కుందుల్ నాయుడు, కాస్తాల నాయుడు నేతృత్వంలోని క్రూరమైన సిండికేట్కు వ్యతిరేకంగా శీలవతి, దేశిరాజు నిలబడతారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది? గంజాయి సిండికేట్కు వ్యతిరేకంగా శీలవతి ఎలాంటి పోరాటం చేసిందన్నదే ఘాటి కథ. రాజీవ్ రెడ్డి, సాయిబాబు జాగర్లమూడి కలిసి ఫస్ట్ ఫ్రేమ్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై ఘాటి చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రం సెప్టెంబర్ ఐదున థియేటర్లలో విడుదలై మిశ్రమ సమీక్షలను అందుకుంది. అనుష్క నటనకు ప్రశంసలు లభించినప్పటికీ, చాలామంది బలహీనమైన కథాంశాన్ని విమర్శించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విఫలమైంది. అనుష్క తదుపరి రోజిన్ థామస్ రాబోయే హర్రర్ ఫాంటసీ థ్రిల్లర్ కథనార్, the wild సోర్సెరర్లో కనిపిస్తుంది. ఈ చిత్రంతో అనుష్క మలయాళంలో అరంగేట్రం చేస్తుంది. ఘాటి సినిమా థియేటర్లలో నిరాశపరిచినా, ఇప్పుడు అమెజాన్ ప్రైమ్లో అందుబాటులో ఉంది. అనుష్క నటనకు ప్రశంసలు లభించినా, కథాంశంపై విమర్శలు వచ్చాయి. మిస్ అయిన వారు ఓటీటీలో చూసేయవచ్చు.